ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. నిన్న నేను ఒక వీడియోలో వాసవదత్త గారు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్తూ, మనము మనుషులము ఉత్తర దక్షిణ ధృవాలకి దిక్కులు పడుకోకూడదు, తల ఉత్తర దిక్కును పెట్టుకోకూడదని ఆవిడ చెప్పారు. అందులో శివుడి గురించి అదే చెప్పుకుంటూ వచ్చారు, గణపతి గురించి. అప్పుడు మనం దాని మీద ప్రయోగం చేయాలి, ప్రయోగం చేయకుండా చెప్పలేము అని చెప్పాను నేను. సో ఇప్పటికైతే మనం పూర్వీకులు చెప్పిన దాన్ని మనం పాటిస్తూ పోదామని చెప్పాను. కాబట్టి ఇప్పుడు అది పాటిద్దామా వద్దా అన్నది ఇంపార్టెంట్ అనమాట. సో మన పూర్వీకులు ఎందుకు చెప్పుంటారు అని ఊహిస్తూ నేను మాట్లాడుతూ, ఆవులు కూడా కొద్దిగా ఇట్లా బిహేవ్ చేస్తుంటాయట, అవి పడుకునేటప్పుడు నార్త్ సౌత్ డైరెక్షన్లోనే తలపెట్టి పడుకుంటాయని చెప్పి నేను చెప్పాను నేను. సో దానిలో అది నాకు విన్నాను నేను, నాకు పూర్తిగా కరెక్ట్గా తెలియదంటే ఈ లోపల అక్కిన ప్రగడ రాఘవేంద్ర నాకు కొన్ని ఆర్టికల్స్ పంపించాడు. ఆ ఆర్టికల్స్లో చూస్తే అది రీసెర్చ్ జరిగి ఉంది. సో ఆవులు నిజంగానే ఉత్తర దక్షిణ దిక్కులకే తలపెట్టి పడుకుంటాయి, తింటాయి కూడా అట. సో ఒకసారి చూద్దాం ఆర్టికల్ ఏముంది అని. సో మీకు అర్థమవుతుంది అప్పుడు. సో ఇది సో ఎన్పిఆర్ దీనిలో ఈ జర్నల్లో పడింది, move north cows sense earth's magnetism. చక్కగా చెప్పుకొచ్చాడు అనమాట. ఆవులు ఎర్త్స్ మ్యాగ్నెటిజం సెన్స్ చేస్తాయి అని చెప్తూ, a new study suggest that cows sense the earth's magnetic field and use it to line up their bodies as they face either north or south when grazing or resting. చాలా సింపుల్ స్టేట్మెంట్ చెప్పేశాడు. ఏమనంటే అవి తినేటప్పుడు కానీ పడుకునేటప్పుడు కానీ వాటి బాడీ లైన్ని కరెక్ట్గా నార్త్ సౌత్ డైరెక్షన్లో పెడతాయట. ఐదర్ నార్త్కు పెడితే లేదా తల, లేకపోతే సౌత్కు పెడితే, ఏదో ఒక డైరెక్షన్లో పెడితే కానీ ఆ డైరెక్షన్లోనే తింటాయి, పడుకుంటాయి కూడా అవి. సో ఇది బాగా ఉపయోగపడుతుంది మన వాళ్ళందరికీ. ఎందుకు ఉపయోగపడుతుంది అని చెప్తాను. సో ఇంకొక జర్నల్, అమెరికన్ జర్నల్లో కూడా, సైంటిఫిక్ అమెరికన్లో పెట్టాడు, cows tend to face north south. So ఇది పెట్టాడు ఇక్కడ దీనిలో కూడా అదే ఇచ్చాడు. సో అలానే ఇంకో దానిలో కూడా, ఇంకో జర్నల్లో కూడా పెట్టాడు. సో ఇక్కడ చూపిస్తున్నాడు, గూగుల్ ఎర్త్ మ్యాప్స్ చూపిస్తున్నాడు. ఇవన్నీ కూడా చూడండి, ఇవన్నీ ఒకటే డైరెక్షన్లో పాయింట్ అవుట్ ఉన్నాయి, ఇంకా కొన్ని ఆపోజిట్ డైరెక్షన్లో పాయింట్ అవుట్ ఉన్నాయి. సో ఇలా మ్యాక్సిమం నార్త్ సౌత్కే అవి పాయింట్అవుట్ చేసుకుంటూ తింటున్నాయి అని చెప్తున్నాడు. మనము ఆవులు నార్త్ సౌత్ అవి అట్లా చేస్తాయి. అందుకని మన పూర్వీకులు బహుశా అది అబ్జర్వ్ చేసి చేసి జంతువులు అట్లా చేస్తున్నాయి కాబట్టి మనం దానికి పర్పెండిక్యులర్గా పడుకోవడం మంచిది అని చెప్పి వాళ్ళు ఒక కంక్లూషన్కి వచ్చి ఉండొచ్చు. కానీ వాళ్ళు ఇంకా ఏం రీసెర్చ్ చేశారో మనకు తెలియదు. కానీ మనకేం చేశారంటే మన పురాణాల్లో వాటిలో రాసి పెట్టేస్తారు. ఏమనంటే మనం ఉత్తర దిక్కు తలపెట్టి పడుకోకూడదు ఎందుకు అని ఆ రోజుల్లో ఏమైనా డిస్కషన్ నడిచి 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 అది అయిపోయి ఉండొచ్చు ఆ డిస్కషను. సో అంటే చాలా కాలం దాన్ని నమ్మేశారు, అందరూ దాన్ని బిహేవ్ చేస్తూ వచ్చేసి ఉండొచ్చు.
ఈ రోజు వచ్చేటప్పటికి పెద్ద సైన్స్ కనిపెట్టేశారు కాబట్టి, సైన్స్లో ఇది ఉంది కాబట్టి, సైన్స్ చెప్తేనే నమ్మాలంటున్నారు కాబట్టి మనం ఏం చేయాలంటే ఒక ప్రయోగం చేయాలి. ఒక ఆయన ఎవరో మెసేజ్ పెట్టారు, ఏమన్నారంటే నేను నార్త్ సౌత్ డైరెక్షన్లో 20 ఏళ్ళ నుంచి పడుకున్నా, నా శరీరానికి కానీ నా మనసుకు కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ రాలేదు అని చెప్పుకొచ్చాడు ఆయన. వెరీ గుడ్ అండి, కంగ్రాచులేషన్స్, మంచి పని చేశారు. అయితే ఆయన పని చేశాడు కదా అందరూ చేయొచ్చా అంటే మనకి ఇది ఒక్క sample is not an example అనమాట. మనం ఏం చేయాలి, ఎక్సెప్షన్ కేసు. సో మనం ఏం చేయాలంటే ఒక 100 మందిని తీసుకోవాలి, తీసుకొని వాళ్ళ మీద ప్రయోగం చేయాలి. సారీ, ఇంకా ఎక్కువ మందిని తీసుకుంటే బాగుంటుంది. తీసుకొని వాళ్ళందరికీ అంటే ఒకే వయసులో ఉన్న వాళ్ళు, ఒకే ఆరోగ్యంగా ఉన్న వాళ్ళని తీసుకొని వాళ్ళందరికీ రోజు రాత్రి పడుకునేటప్పుడు నార్త్ సైడ్ తలబెట్టి పడుకోమని చెప్పి అలా రోజుల వారి ఒక 6 నెలలు సంవత్సరం పడుకోబెట్టిన తర్వాత వాళ్ళలో వచ్చిన శరీరంలో వచ్చిన మార్పుల్ని, అంతకుముందు ఎలా ఉంది, మధ్యలో ఎట్లా ఉంది, తర్వాత ఎట్లా ఉంది అని తీసుకున్నప్పుడు మనకు అర్థమవుతుంది. సో అలానే కొంతమందిని ఈస్ట్ వెస్ట్ పడుకోబెట్టి సో వీళ్ళకి వాళ్ళకి వచ్చిన డిఫరెన్స్ ఏమిటి అని కనుక్కోవాలి. ఒకే రకమైన ఆహారం, ఒకే రకమైన వెలుతురు, గాలి, వసతులు అన్నీ ఒకే రకంగా ఇచ్చి చూడాలి. చూస్తే ఇది చాలా గొప్ప ప్రయోగము, దానికి చాలా ఖర్చుతో కూడిన పని. మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఎవరు వస్తారు ముందుకు రమ్మంటే రారు. వాళ్ళకి డబ్బులు ఇస్తాం, రోజుకు 500 రూపాయలు 1000 రూపాయలు ఇస్తామంటే వచ్చి వాళ్ళు ప్రయోగానికి పాల్గొంటారు. సో సరే, వాళ్ళకి అది పేదవాళ్ళనే తీసుకున్న వాళ్ళకు కూడా డబ్బులు ఇవ్వాలి కదా మనము. సో ఇవన్నీ చేసి ఈ ప్రయోగం చేసి ఇది జరిగింది అని నిర్ధారణ చేయొచ్చు. అది వాసవదత్త గారు మీ ప్రశ్నకి ఈ సమాధానం మీకు దొరికింది అనుకుంటాను. ఆవులే కాదండి, జింకలు కూడా అలా చేస్తున్నట్టుగా చెప్పారు. అంతేకాదు కొన్ని జంతువులు అట్లనే చేస్తున్నట్టుగా చెప్పారు. అయితే ఎలకల మీద అతను చేస్తున్న ప్రయోగం యాక్చువల్గా ఎలకల మీద చేస్తుండేనట. చేస్తూ అతను దీనికి వచ్చేసాడు. ఇది గమనించి ఆశ్చర్యపోయి దీనిలో మొదలు పెట్టేశాడు అనమాట. అయితే ఆ ఎలకలు కూడా అవి నార్త్ సౌత్ డైరెక్షన్లో పడుకోవట, అవి పడుకోవట నార్త్ సౌత్ డైరెక్షన్లో. మరి అదేంటో వింత మనకు తెలియదు. సో అది ఆ విధంగా చెప్పుకోవచ్చు. సరే, దాన్ని ఆ ప్రయోగం అర్ధాంతరంగా మిగిలిపోయింది, ఆవుల మీదకి వచ్చేసాడు. సో ఈ పేపర్ కూడా పబ్లిష్ చేస్తాడు, అయిపోయింది, పబ్లికేషన్ వచ్చేసింది, అయిపోయిందంట. సో ఇది విశేషం. సో మనము గమనించాల్సిందంటే మన పూర్వీకులు ఆవుల్ని బాగా పెంచేవాళ్ళు. సో ఆవు గోమాత కాబట్టి దాన్ని గమనించి ఆవుకున్న సెన్సెస్ గురించి వాళ్ళు చాలా చెప్పారు. సో అది మా students, University of Applied Vedic Sciences students ప్రయోగాలు చేస్తున్నారు. వాళ్ళు దాని గురించి ఒక ఎక్స్పెరిమెంట్స్ అవి చేసి వాటి పేపర్ సబ్మిట్ చేస్తారు. అనేక ప్రయోగాలు ఆవు మీద చేయాల్సి ఉంది. సో ఎన్నో ఉన్నాయి విషయాలు ఆవు నుంచి తెలుసుకోవాల్సినవి. సో ఆ విషయాలన్నీ మా వాళ్ళు బయటికి తీసుకొస్తారు, మీకు అందిస్తారు. అప్పటిదాకా వేచి ఉండాల్సిందే. ఉంటానండి. ఓ.